శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని 39వ సర్గం. శ్రీరామునకు సీతా సందేశము, ఆంజనేయ స్వామి వారు ఆమెను ఓదార్చడం, వానరుల సముద్ర దాటి రావచ్చు విషయమై సీతాదేవి గల సందేహము, మారుతి దానిని నివారించుట, ఈ విషయాలను గురించి మహాకవి వాల్మీకి ప్రస్తావించడం జరిగింది. శిరోభూషణాన్ని ఇచ్చిన పిమ్మట సీతాదేవి హనుమంతు ఈ విధంగా అన్నది: శ్రీరాముడి ఆనవాలను పూర్తిగా గుర్తింపగలడయ్యా. వీరుడైన శ్రీరాముడి మణిని చూచిన వెంటనే నా తల్లిని, నా తండ్రి అయిన జనకుని, దశరథ మహారాజుని సంస్మరిస్తాడు. ఓ కపివర, మరలా ఉత్సాహాన్ని పొందిన వాడివై ఈ కార్యసిద్ధికై అనంతర కర్తవ్యాన్ని ఆలోచించు. ఓ మారుతి, నడుము బిగించి నా దుఃఖానికి తొలగించేటట్లుగా పూనుకోవయ్యా అని కోరింది తల్లి. తమస్విన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. నీవు బాగా ఆలోచించి ప్రయత్నిస్తే నిజంగా నా దుఃఖాలు దూరం అవుతాయి. మిక్కిలి పరాక్రమశాలి అయిన ఆ మారుతి అట్లే చేయుదును అని ప్రతిజ్ఞ చేసి వైదేహికి శిరస ప్రణమిల్లి వెళ్ళుటకు ఉపక్రమించాడు. అప్పుడు తల్లి కంట నీరు పెట్టుకుంటూ ఈ విధంగా అంటున్నది: ఓ హనుమంతుడా, రామలక్ష్మణులు ఇరువురికి అమాత్యులతో కూడిన సుగ్రీవునకు వారి క్షేమ సమాచారాలను అడిగినట్లు తెలుపుము. ఓ వానరశ్రేష్ఠ, ఇంకను వృద్ధులైనటువంటి భల్లూక వానరులందరికీ కూడా ధర్మక్రమమును అనుసరించి వారి వారి కుశాలను అడిగినట్లుగా చెప్పవయ్యా. ఆజానుబాహుడైనటువంటి రాఘవుడు నన్ను ఈ దుఃఖ సముద్రం నుండి ఉద్ధరించినట్లుగా చేయునట్టుకు నీవే తగినటువంటి వాడివి. ఓ మారుతి, ధర్మ పరిరక్షకుడు అని వాసిగాంచినటువంటి శ్రీరాముడు నన్ను ఆదుకుని నా ప్రాణాలని నిలుపునట్లుగా తగిన విధముగా విన్నవించి నీవు పుణ్యం కట్టుకో. నా సందేశంతో కూడిన ఈ మాటలను నీ వలన వినినంతనే వీరుడైనటువంటి శ్రీరాముడు తన పరాక్రమాన్ని ప్రకటించుటకు తగిన రీతిలో నిర్ణయిస్తాడు. అప్పుడు హనుమంతుడు సీతాదేవి వచనాలను విని ఆమెకు నమస్కరించి ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చాడు. అమ్మా, శ్రీరాముడు బాణాలు వేయుచున్నప్పుడు ఆయనకు ఎట్ట ఎదుట నిలబడుటకు సాహసింపగల వానిని మనుష్యుల్లో కానీ సురాసురుల్లో కానీ నేను ఇంతవరకు చూడలేదు, ఇక ముందు చూడబోను.
ఆ ప్రభువు రణరంగంలో తీక్షకిరణులకు సూర్యుడైనను ఇంద్రునైనను సూర్యపుత్రుడైన అయముని సైతము ఎదిరింపగలిగినటువంటి సమర్థుడు. ఇక నీ నిమిత్తంగా ఆయనతో చెప్పవలసిన పనే ఉన్నదమ్మా. శ్రీరాముడు సముద్రములే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలాన్ని పాలింపగోరుచున్నాడు. ఓ జానకి, నీ నిమిత్తముగా ఆయనకు జయము తప్పక కలుగుతుంది. అంతటా సీతాదేవి బయలుదేరుతున్నటువంటి హనుమంతుల వారిని మాటిమాటికి చూస్తూ తన భర్త అయిన శ్రీరామునిపై భక్తిపూర్ణములైనటువంటి అతని మాటలను వాత్సల్యంతో అభినందించింది. ఓ మహావీర అరిమర్ధన, నీకు ఇష్టమైనచో ఇచ్చట ఒక దినము ఉండుము, ఏదైనా ఒక రహస్య ప్రదేశమున విశ్రాంతి తీసుకో, రేపు వెళ్ళవచ్చు అన్నది. ఓ వానరోత్తమ, నీవు సమీపంలో ఉండటం వలన మందభాగ్యురాలనైన నా యొక్క ఈ అంతులేని శోకానికి ఒక్క క్షణకాలం పాటైన శాంతి కలుగుతుంది కదయ్యా. నీవు వెళ్ళి తిరిగి వచ్చే వరకు నా ప్రాణాలు నిల్చునో లేదో అనున్నది సందేహాస్పదమే, ఇది తథ్యము. ఓ కపీశ్వర, నీ రాక నాకు కొంత ఊరటనిచ్చింది. నీవు కనపడపోయించో కలుగు దుఃఖము ఇంతవరకును నాకున్న దుఃఖానికి తోడై నన్ను ఇంకనూ పరితపింపచేయును. మహావీరుడైన ఓ కపివర, నీకు సహాయకులైనటువంటి భల్లూక వానరాల విషయంలో నాలో ఒక తీరని సందేహం ఉన్నదయ్యా. దాట సఖ్యము కాని ఈ మహాసముద్రాన్ని ఆ వానర భల్లూక సైన్యాలు కానీ రాజకుమారులు కానీ ఎట్లా దాటగలరు? ఈ సాగరాన్ని లంఘించుటకు గరుత్మంతునకును నీకును ఆ వాయుదేవునికి మాత్రమే సాధ్యం కదా. మిక్కిలి క్లిష్టమైన ఈ కార్య సాఫల్యానికి నీకు తోచుచున్నటువంటి ఉపాయం ఏంటి? నీవు అగ్రేసరుడవు ఓ శత్రు సంహారక. ఈ కార్యమును సాధించుటలో నీవు ఒక్కడవు మాత్రమే సమర్థుడవు, ఇది నిజము. ఇట్లు చేయుట వలన ఈ కీర్తి నీకు మాత్రమే దక్కుతుందయ్యా, రామునకు లభింపదు. ఈ కార్యసిద్ధి వలన నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి అని అన్నది తల్లి సీతమ్మ. శ్రీరాముడు యుద్ధమునందు రావణుని అతని సైన్యాల్ని జయించి నన్ను గ్రహించి జయపతాకముతో తన పురానికి వెళ్ళినచో అది నాకు శోభను చేకూరుస్తుంది. శత్రుబలములకు పరిమార్చువాడైన శ్రీరాముడు తన శరపరంపరలతో లంకను అతలాకుతలమునర్చి నన్ను తీసుకువెళ్ళినచో అది ఆయన పరాక్రమానికే వన్నె తెస్తుంది అన్నప్పుడు ఆంజనేయ స్వామివారు, అమ్మా సీతాదేవి, వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు భల్లూక వానర సైన్యాలకు ప్రభువు. అతడు మహాబలబల సంపన్నుడు. ఎట్లయినా నిన్ను ఆదుకొనుటకై కృతనిశ్చయుడై ఉన్నాడు. ఓ వైదేహి, అతడు కోట్ల కొలది వానర సమూహాలతో కూడిన వాడై రాక్షసులను సంహరించుటకు త్వరలోనే ఇక్కడికి రాగలడు.
పరాక్రమవంతులకు శక్తి సంపన్నులైనటువంటి వారందరూ కూడా ఆయన ఆజ్ఞను ఎల్లవేళలా శిరసావహిస్తారు. ఆ సుగ్రీవుని సన్నిధిలో గల భల్లూక వానరాలు అందరూ కూడా నాకంటేను ఘనులు, నాతో సమానులు. వారిలో నాకంటేను తక్కువ వాడు ఒక్కడు లేడమ్మా. అల్పుడనైనా నేనే ఇచ్చటికి రాగలిగాను అంటే మహాబల సంపన్నుల మాట చెప్పనేలా? సాధారణంగా లోకంలో సామాన్యులనే పంపుదురు, శ్రేష్ఠులను పంపరు కదా అమ్మా. అందువలన పరితాపపడుట మానము, నీ శోకము తొలగిపోతుంది. ఆ వానర యోధులు ఒక్క గంతులో లంకకు చేరతారు. మహాశక్తి సంపన్నులు నరోత్తములైనటువంటి రామలక్ష్మణులు నా వీపును అధిష్ఠించి ఉదయించిన సూర్యచంద్రులాగా నీ సన్నిధికి రాగలరమ్మా. అందువలన అమ్మా ఊరడిల్లుము, నీకు శుభమోగాక. నీవు తగిన సమయానికై వేచి ఉండుము. జ్వాలలతో వెలుగుచున్న అగ్నివలె తేజరిల్లు శ్రీరామచంద్రుణ్ణి త్వరలో నీవు దర్శించగలవు. ఓ సీతాదేవి, నీవు అతి త్వరలో ఈ శోకము నుండి బయటపడతావు. అచిరకాలములోనే శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుట కూడా చూస్తావమ్మా. ఈ విధంగా వైదేహిని ఓదార్చి బయలుదేరబోతుంటే ఆమెతో మరలా ఈ విధంగా మాట్లాడాడు. శత్రువులను పరిమార్చుటకు కృతనిశ్చయుడైన రాముని, ధనుర్ధారి అయినటువంటి లక్ష్మణస్వామిని త్వరలోనే లంకానగరంలో ప్రవేశించుచుండగా నీవు చూడగలవు. ఓ పూజ్యురాల, పర్వతములతో మేఘాలతో సమానములైన అసంఖ్యాకులైన వానర యోధుల సమూహాలు లంక ఎందును మలయ పర్వత శిఖరములపైనను గర్జించుచుండుట శీఘ్రముగానే నువ్వు చూడగలుగుతావు. ఓ సీతాదేవి, ఇక బాధపడొద్దమ్మా. నీ మనస్సు శోకముచే వ్యాకులపాటును చెందకుండుగాక. ఇంద్రునితో కూడిన శచీదేవి వలె నీవు నీ భర్త రక్షణలోనే ఉన్నావు. శ్రీరాముని కంటే శ్రేష్ఠుడెవరమ్మా? లక్ష్మణస్వామికి సాటిగా గల వారెవరున్నారమ్మా? అగ్ని వాయువుల వలె ఆ సోదరులు ఇద్దరు కూడా నీకు అండగా రాగలరు. ఇంకా చింత ఎందుకు? రాక్షసుల సమూహాలతో నిండి అతి భయంకరమైన ఈ ప్రదేశాలని నీవింక ఎంతో కాలం ఉండాల్సిన పని లేదమ్మా. నీ స్వామి అతి త్వరలోనే ఇచ్చటికి విచ్చేస్తాడు. నేను వెళ్ళి శ్రీరామునితో కలిసి వచ్చు వరకు ఓపిక పట్టమ్మా. రావణుడు సపరివార అహతుడగుట నీవు తప్పక చూస్తావమ్మా అని ఆంజనేయ స్వామి వారు సీతామాతను ఓదార్చాడు. స్వస్తి.